ఓం శ్రీమాత్రే నమః. తిరుపతి వెళ్తున్నాము. తిరుపతితో పాటుగా అరుణాచలము, కాంచీపురం కూడా వెళ్దాం అనుకుంటున్నాము. అన్నీ అయ్యాక విజయవాడ కూడా దర్శనం చేసుకొని వస్తామన్నమాట. అయితే మనం ముందుగా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు గ్రామ దేవతలతో పాటుగా వినాయకునికి ముడుపు కట్టుకుని బయలుదేరుతానన్నమాట. అలానే కాశీ వెళ్ళినప్పుడు అలానే చేశాను. అదేవిధంగా ఇప్పుడు కూడా గ్రామ దేవతల దర్శనం చేసుకుని వినాయకునికి ముడుపు కట్టుకుని బయలుదేరుతున్నాను అన్నమాట. ఇవి వచ్చి పదహారు సోమవారాలు పూర్తయ్యాయి కదా, ఆ పదహారు సోమవారాలు పూజ చేసుకున్న స్వాములను నది ఒడికి చేర్చాలి. ఇందులో భాగంగానే మనం తిరుపతిలో కానీ, అరుణాచలంలో కానీ, కాంచీపురంలో కానీ మనకి గోదావరి కానీ కృష్ణ అలాంటివి ఏమీ మనకు కనిపించవు. లాస్ట్లో విజయవాడ వెళ్తాం కదా, అక్కడ కృష్ణమ్మ ఒడికి శివయ్యలను చేరుస్తా అన్నమాట. అయితే ఇప్పుడు ప్రయాణం అనేది మొదలవుతుంది. మేము బయలుదేరింది సోమవారము. అయితే ఆ రోజే మా ఊరిలో వీరన్న బాబు సంబరం జరిపించుకుంటున్నారు ఎవరో, ఆ ఉత్సవమే అన్నమాట అది. తర్వాత మేము సాయంత్రం ఆరు గంటలకి పాలకొల్లులో ట్రైన్ ఎక్కాలి.
మేము పాలకొల్లులో ట్రైన్ ఎక్కేసరికి ఆరు అయింది కదా. చూడండి, సూర్యాస్తమయం అవుతుంది.
ధర్మవరం ఎక్స్ప్రెస్ అన్నమాట. అది నర్సాపురం నుంచి స్టార్ట్ అవుతుంది, ధర్మవరం లాస్ట్ స్టేషను. మనం తిరుపతి వెళ్ళేసరికి నాలుగున్నర ఐదు ఆ మధ్యలో వెళ్తామన్నమాట. పాలకొల్లు నుంచి తిరుపతికి మనిషికి వచ్చి మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయల టికెట్టు. మేము ట్రైన్ అనేది నాలుగున్నరకి వెళ్ళింది తిరుపతికి, నాలుగో ప్లాట్ఫామ్ మీద ఆగిందనమాట. మనం పైకి వెళ్ళి పైనుంచి ఫ్లైఓవర్ మీద నుంచి డైరెక్ట్ విష్ణు నివాసానికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ మనం ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళి అలా బయటికి వచ్చి రోడ్డు దాటి అలా ఏం కాకుండా మనకి డైరెక్ట్గా విష్ణు నివాసానికి ఫ్లైఓవర్ అనేది ఉందన్నమాట. మనం పైకి ఎక్కగానే ఫ్లైఓవర్ మనం నాలుగో ప్లాట్ఫామ్ మీద దిగుతాం. దిగిన తర్వాత మీరు స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళండి, ఫ్లైఓవర్ వస్తుంది. మీకు నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, ఎగ్జిట్కి దారి అని, బయటికి వెళ్ళటానికి మార్గము అని చెప్పి. అలా నడుస్తూ ఉంటే మనకి విష్ణు నివాసం అని చెప్పి పైన కనిపిస్తూ ఉంటుంది. ఆ విష్ణు నివాసం ఎటువైతే కనిపిస్తుందో అటువైపు నడుచుకుంటూ వెళ్ళండి. కొంచెం ముందుకు వెళ్ళాక ఎగ్జిట్ అని ఉంటుందన్నమాట. అటు కాకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతే విష్ణు నివాసానికి దారి అని చెప్పి రోడ్డు మీద ఫ్లైఓవర్ ఉంటుందన్నమాట. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే డైరెక్ట్ మీరు స్టెప్స్ దిగితే విష్ణు నివాసం వచ్చేస్తుంది. మళ్ళీ రోడ్డు దాటి ఇదంతా అవసరం లేదనమాట. అలా వెళ్ళిపోయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళి లాకర్ తీసుకుందాము, అక్కడ ఫ్రెష్ అయిపోయి ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత అరుణాచలం వెళ్దాము అనుకున్నాం అనమాట. అయితే అరుణాచలానికి ట్రైన్ వచ్చి ఆ రోజు మంగళవారము పదకొండు యాభై ఐదు నిమిషాలు, అంటే ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు గంటలకి. ఈలోపు మాకు నాలుగున్నరకి దిగాం. ఇంకా చాలా టైం ఉంది కదా అని చెప్పి అక్కడ కింద ఉన్న తిరుపతి కొండ కింద ఉన్న టెంపుల్స్ అన్నీ చూద్దాము అనుకున్నాం అనమాట. మరి లగేజ్ పెట్టాలి కదా, లాకర్ అయితే మనకి ఆరు గంటలకి ఇస్తారు విష్ణు నివాసంలో. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే ఆ ఫస్ట్ ఫ్లోర్లో మనకి లాకర్స్ అనేవి ఇస్తారనమాట.
మీరు ఫ్లైఓవర్ నుంచి దిగిన తర్వాత విష్ణు నివాసానికి డైరెక్ట్ వెళ్తారు. మీకు ఏమన్నా అక్కడ తెలియకపోతే అక్కడ ఎవరిని అడిగినా చెప్తారనమాట. అలా వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే మీకు అక్కడ లాకర్ కీస్ అనేవి ఇస్తారనమాట. ఆ లాకర్ కీస్ అనేవి ఉదయం ఆరు గంటల నుంచి ఇస్తారు. మేము వెళ్ళేసరికి ఐదే అయింది, ఇంకా ఇవ్వట్లేదు. కాబట్టి మేము ఏం చేసామంటే అక్కడ ఫ్రెష్ అవటానికి మనకి రూమ్స్, వాష్రూమ్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. బ్రష్ ఇవేం చేయలేదు కాబట్టి ముందుగా మేము అక్కడ పైన కొండ మీద ఎలా అయితే మనకి వేడి నీళ్ళు వస్తాయి, అలా ఎంత బాగుంటాయో కింద కూడా అయ్యే ఫెసిలిటీస్ ఉంటాయి ఫ్రీగానే. అలా మేము ముందు వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయాము. ఈలోపు ఆరు గంటలకి లైన్లో ఉండాలి కదా, అలా ఒకరు వెళ్ళి లైన్లో నుంచున్నాం అనమాట. లైన్లో నుంచున్న తర్వాత వాళ్ళు ఐదున్నర అలా వచ్చారు. ఆ టైంకి వచ్చిన తర్వాత వాళ్ళు లైన్గా అందరినీ కూర్చోబెట్టారనమాట. కూర్చోబెట్టిన తర్వాత అందరికీ ఒక్కొక్క ఫామ్ ఇచ్చారు. ఆ ఫామ్లో మన డీటెయిల్స్ రాయాలన్నమాట. లాకర్కి ఎవరైతే ఎవరి పేరు మీద అయితే తీసుకుంటున్నారో వాళ్ళ పేరు, మనం ఏ ఊరు నుంచి వచ్చామో, ఇంకా మన ఫోన్ నెంబరు, ఇంకా మన ఆధార్ కార్డు నెంబరు ఇవన్నీ రాసి ఇవ్వాలి. రాసి ఇచ్చిన తర్వాత అలా పట్టుకుని మీరు కూర్చోవాలి. కూర్చున్న తర్వాత వాళ్ళు ఆరు గంటలకి మొదలు పెడతారు. ఒకరి తర్వాత ఒకరి దగ్గర ఆ ఫామ్ తీసుకుని కీస్ అనేవి ఇచ్చుకుంటారనమాట. అలా కీస్ అనేవి మనకి ఇస్తారు. ఆరు గంటల నుంచి మొదలు పెడతారు. ఆ కీస్ అనేవి మనకి పెద్ద పెద్ద బ్యాగులైనా ఒక పెద్ద బ్యాగులు ఒక రెండు పట్టచ్చు, పెద్ద లాకర్సే ఉంటాయి. మాకు ఒకటే సరిపోయింది, మొత్తం మా మూడు బ్యాగులు అనమాట. సరిపోయిన తర్వాత మేము ఆ లాకర్ తీసుకుని అక్కడే స్నానాలు అవన్నీ చేసుకుని కిందకి అంటే రూమ్ నుంచి బయటకు వచ్చామన్నమాట. అది పెద్ద రూమ్లా ఉంటుంది. పెద్ద రూమ్లో మనకి పడుకోవడానికి ఉంటుంది, లాకర్స్ ఉంటాయి. అలా రెడీ అయిపోయి కిందకి వెళ్ళిపోయాము, బయటకు వచ్చేసాం అనమాట. రెడీ అయ్యి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత విష్ణు నివాసానికి గోవిందరాజస్వామి టెంపుల్ అనేది చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. నడిచి వెళ్ళిపోవచ్చు, మనకి కనిపిస్తుంది కూడా. లేదు మీకు తెలియకపోతే అక్కడ ఎవరిని అడిగినా వాళ్ళు చెప్తారు. మేము అలా అడుగుతా ఫస్ట్ ముందుగా గోవిందరాజస్వామి దర్శనం చేసుకుని తర్వాత అక్కడ లోకల్గా ఉన్న టెంపుల్స్ అనేవి చూడటానికి వెళ్ళామన్నమాట.
ఏమేం చూసాము అంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారు,
తర్వాత వచ్చి కపిల తీర్థము, ఇంకొకటి వచ్చి గంగమ్మ తల్లి, ఇంకొకటి వచ్చి వకులమాత. వీళ్ళు నలుగురిని చూడటానికి వెళ్ళామన్నమాట. తర్వాత వీడియోలో గోవిందరాజస్వామి గుడికి అలానే మిగతా గుళ్ళకి ఎలా వెళ్ళాము అనేది తర్వాత వీడియోలో వివరంగా చెప్తాను. ఓం శ్రీమాత్రే నమః.